Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ని రెగ్యులర్గా మన మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కలు అయితే చాలా హెల్దీగా గ్రీన్గా ఉంటాయి, పూలు కూడా ఎక్కువ పూస్తాయండి. మరి ఈ ఫర్టిలైజర్ని ఎప్పుడు ఎలా ఇవ్వాలి ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ catalog పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వారం నుండి అయితే వీడియోస్ చేయలేదండి, కొంచెం బిజీగా ఉండే. చూడండి ఎంత చక్కగా మొగ్గలన్నీ కూడా విచ్చుకున్నాయో. మరి ఇవి అయితే దొంతర మల్లి అంటారండి ఈ మల్లెపూలను, ఈ రకంని. అయితే దీన్ని రోస్ మల్లి అని కూడా అంటారు. చూడండి ఎంత బాగున్నాయి. మొగ్గ సైజు కూడా చాలా సైజు పెద్దగా ఉంటుంది. మరి ఇట్లా చక్కగా ఎన్ని పూలు వచ్చినాయో చూడండి. ఇట్లా రెగ్యులర్గా మన గార్డెన్లో పువ్వులు ఉండే ఉండాలి, పూస్తూనే ఉండాలి అంటే మాత్రం మనం తప్పకుండా కేరింగ్ టిప్స్ అయితే చాలా అవసరము. చూడండి ఒక్కొక్క చోట ఎన్ని పువ్వులు ఉన్నాయో. మరి ఈ పువ్వులను అయిపోయిన వాటిని మనం ఎప్పటికప్పుడు ఇట్లా తీసేయాలి. చూడండి ఇంకా మొగ్గలు ఉన్నాయి కదా పక్కకి, నేను ఇప్పుడే కొమ్మ కట్ చేయడానికి లేదు కదా. మరి ఇలాంటప్పుడు అయిపోయిన పూలను మాత్రం మనము తీసేస్తే సరిపోతుంది. తర్వాత మిగతా మొగ్గలు విచ్చుకున్న తర్వాత అన్నీ కూడా అక్కడ నుండి ఒక స్టెమ్ కిందికి, అంటే ఒక త్రీ ఇంచెస్ కిందికి మనం కట్ చేసినాం అనుకోండి, అప్పుడు మళ్ళీ మనకు అక్కడ నుండి కొత్త చిగుర్లు వస్తాయి, కొత్తగా మొగ్గలు పువ్వులు వస్తాయి. మల్లె పూలు మాత్రం మల్లె మొక్కకి మీరు కంపల్సరీగా ప్రూనింగ్ చేస్తేనే కొత్త చిగుర్లు వచ్చి మీకు మొగ్గలు పువ్వులు పూస్తూ ఉంటాయి. లేదు అంటే మాత్రం ఇట్లనే వదిలేస్తామంటే అసలు ఇంకా పువ్వులు అనేటివి కనిపించదు. మొక్క అయితే పచ్చగా బాగానే పెరుగుతుంది కానీ పువ్వులు అయితే రావు. కొత్త కొత్తగా కొమ్మలు రావాలంటే మనం ప్రూనింగ్ కంపల్సరీగా చేస్తూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే వాటరింగ్. వాటరింగ్ చాలా ఇంపార్టెంట్. అసలే సమ్మర్, ఇంకా సమ్మర్లో మనం టూ టైమ్స్ అవసరం అయితే చిన్న చిన్న పాట్స్ అయితే త్రీ టైమ్స్ కూడా చేయాల్సి వస్తుంది వాటరింగ్. అవే పెద్ద మొక్కలు అనుకోండి, పెద్ద పాట్స్లో ఉంటాయి కదా, అంటే లోతు ఎక్కువ ఉన్న కంటైనర్లో ఉంటాయి, మట్టి కూడా ఎక్కువ పడుతుంది. మనం ఒక్కసారి వాటరింగ్ చేసేసినాం అనుకోండి, మరి మట్టి అంతా కూడా కింద వరకు తడిగా ఉంటుంది కదా. మనం ఒక డే అంటే డేకి ఒకసారి పోసినా కూడా వాటర్ సరిపోతుంది. మళ్ళీ రేపు మార్నింగ్ మనం మళ్ళీ వాటర్ ఇచ్చే వరకు కూడా ఆ రూట్స్ లోపల వరకు ఉంటాయి కాబట్టి ఆ మట్టిలో నుండి రూట్స్ వాటర్ తీసుకోగలుగుతాయి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న పాట్స్ ఉంటాయి కదా, అవి తొందరగా డ్రై అయిపోతాయి. డ్రైన్ హోల్స్లో నుండి వాటర్ ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోయి ఎక్కువసేపు అయితే మనకు తడి అనేది ఆ కుండీలో ఉండదు చిన్న పాట్ అయినందుకు. అట్లా మళ్ళీ మనము వెంట వెంటనే వాటరింగ్ ఇవ్వాల్సి వస్తుంది. డేకి టూ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా వాటరింగ్ చేయాల్సి వస్తుంది.
ఇంకా మల్లెపూలో ఇదొక రకం అండి. చూడండి, ఇట్లా ఫ్లవర్ కూడా నిండుగా అంటే పెద్ద సైజ్ లాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి త్రీ లేయర్స్ ఉంటాయి దీంట్లో. మనం గమనించి చూసినట్టయితే మనకు మూడు లేయర్స్ కనిపిస్తాయి. ఇదొక రకం. ఇట్లా బాగుంటాయండి. అన్ని రకాలు మనం కలెక్ట్ చేసుకోవాలి మన దగ్గర. అంటే మనకి ఏవైతే మన దగ్గర ఉండవో నేనైతే అట్లనే చేస్తాను. నా దగ్గర లేని రకం కలెక్ట్ చేస్తూ ఉంటాను. ఈ రకం మల్లెపూలు కూడా చాలా నిండుగా పూస్తాయండి, మొక్క నిండా వస్తాయి. అవే మనము ఇందాక మీరు చూసినట్టు దొంతర మల్లె అని చెప్పినాను కదా, అవి వచ్చేసి మనకు కొంచెం ఒక్కొక్క మొగ్గనే కనిపిస్తుంది ఎక్కువ శాతము. అక్కడక్కడ రెండు మూడు మొగ్గలు కూడా ఉంటాయి తక్కువ. కాకపోతే ఇట్లా ఒక్కటే మొగ్గ పెద్ద సైజు చూస్తున్నారు కదా, ఒకటే మొగ్గ ఇట్లా పెద్ద సైజులో వస్తాయి. ఇట్లా మనకు అయిపోయిన పూలను మనము రేపటికల్లా నలిగిపోతాయి కదండి. అట్లా నలిగిపోయినప్పుడు వీటిని ఇట్లా ఒక టూ త్రీ ఇంచెస్ కిందికి ఇట్లా మనం కట్ చేసి తీసేస్తూ ఉండాలి. ఈరోజు నేను చూపించబోయేటటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇది థర్టీ లీటర్స్ బకెట్. దీంట్లో నేను హాఫ్ వాటర్ తీసుకున్నా, అంటే పదిహేను లీటర్ల నీళ్ళు. ఇక్కడ నేను నార్మల్ నీళ్ళు మనం ఏవైతే మొక్కలకి ఇస్తామో అవే నీళ్ళు, ట్యాప్ వాటర్ తీసుకున్నాను. దానిలోకి ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ ఒక రెండు గుప్పెళ్ళు నేను ఇక్కడ తీసుకుంటున్నాను. పదిహేను లీటర్ల నీళ్ళకి ఎప్సమ్ సాల్ట్ రెండు గుప్పెళ్ళు తీసుకున్నాను. సరిపోతుందండి. ఇట్లా మనం లైట్గానే ఇవ్వాలి ఎండాకాలంలో. అయితే నార్మల్గా మనం లీటర్కి చూసుకుంటే ఒక నార్మల్గా చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో ఒక స్పూను ఎప్సమ్ సాల్ట్ వేసి మనం లీటర్కి ఒక స్పూన్ చొప్పున వేసి కలపాలి. ఇప్పుడు ఈ పదిహేను లీటర్లు కదా, మీకు ఎన్నిసార్లు అంటే వెయ్యాలి అన్నట్టుగా ఒక డౌట్ ఉంటుంది కదా, అట్లా రెండు గుప్పెళ్ళు వేస్తే సరిపోతుంది. ఇట్లా చక్కగా చూడండి, మంచిగా అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, దీంట్లో అన్నీ కూడా విన్కా సీడ్స్ పడిపోయి అన్ని మొక్కలు అయితే చాలా వచ్చినాయి. పాలకూర పెట్టినా అనమాట నేను దీంట్లో ఈ ట్రేలో. చిన్న టబ్బే ఇది, ట్రే కాదు. అయితే చూడండి, మీకు కనిపిస్తున్నాయా విన్కా పూల పూలు అనమా మొక్కలు అనమాట. ఎంత బాగా వచ్చినాయో, చిన్న చిన్నగా ఉండండి. నేను చక్కగా ఈ వాటర్ అవన్నీ కూడా వేస్తూ ఉన్నాను కదా, మంచిగా అవి పెద్దగా అవుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఈ కలర్ విన్కా ఫ్లవర్స్ నా దగ్గర దగ్గర సెవెన్ టు ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా సీడ్స్ దాంట్లో పడి అన్నీ కూడా మంచిగా మొక్కలు మొలిచినాయి. అవన్నీ తీసి నేను వేరే పాట్స్లో పెడతానండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో మన దగ్గర. మరి ఇట్లా మనం అన్ని లేనివి అయితే నేను కలెక్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎప్సమ్ సాల్ట్ని మనము మట్టిలో ఇవ్వడమే కాదు, మొక్కల పైన కూడా ఇట్లా జల్లొచ్చండి. అయితే స్ప్రే బాటిల్ తీసుకొని మనం స్ప్రే బాటిల్లో పోసి కూడా మనం స్ప్రే చేయొచ్చు. లేదు అంటే ఇట్లా చిన్న చిన్న మొక్కలు కిందికే ఉన్నాయంటే మనం ఇట్లా మగ్గుతో కూడా చల్లేయొచ్చు. చూడండి, ఈ జర్బెరా ఫ్లవర్స్కి కూడా నేను ఈ వాటర్ ఇస్తున్నాను. మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడం వల్ల ఈ ఎల్లోయిష్ ఉంటుంది కదా ఆకులల్లో, అదంతా కూడా పోతుంది. మొక్కలు పచ్చగా ఎదుగుతాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. మరి ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది కదండి, మొక్కలకి ఎంతగానో అవసరం అయ్యేది ఇది.
మరి తప్పకుండా వారానికి ఒకసారి మీరు మొక్కలకి ఇచ్చినట్టయితే ఇట్లా ఈ మోతాదులు ఇస్తే సరిపోతుంది. రెండు గుప్పెళ్ళు పదిహేను లీటర్ల బకెట్ తీసుకున్నారనుకోండి, అట్లా ఆ చొప్పున మీరు వేసేసి మీరు ఇచ్చేసేయండి మొక్కలకి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మరి ఇది కంప్లీట్ ఆర్గానిక్ అండి. ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది ఆర్గానిక్ ఫర్టిలైజర్. మన మొక్కలకి హ్యాపీగా మనము ఇవ్వచ్చు. మరి అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఆ పూల మొక్కలకే కాదు, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని రకాల వాటికి కూడా మనము ఈ ఫర్టిలైజర్ని హ్యాపీగా ఇవ్వచ్చు. నర్సరీ నుండి కొత్తగా తెచ్చుకున్న మొక్కల్ని మనము పాట్లోకి షిఫ్ట్ చేసేటప్పుడైనా, లేదు అంటే మనం నారు పోసుకుంటాం కదా, నారు మరి చక్కగా అంటే సీడ్స్ అన్నీ కూడా మంచిగా జర్మినేషన్ రావడానికైనా, మరి జర్మినేషన్ అయినా మొక్కలు చిన్న చిన్న మొక్కల్ని తీసి మళ్ళీ మనం రిపోర్ట్ చేస్తూ ఉంటాం కదా పెద్ద పాట్స్లోకి, అట్లా చేసేటప్పుడు అయినా ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మరి రూట్ సిస్టమ్ని బలపరుస్తుంది, మంచిగా మొక్క హెల్దీగా గ్రీన్గా పెరగడానికి ఎంతగానో సహాయం చేస్తుంది మెగ్నీషియం సల్ఫేట్ అనేది. మరి రెగ్యులర్గా మనము కంపల్సరీగా మన మొక్కలకి ఇవ్వాలి. ఇక్కడ చూడండి, మల్లె మొక్కలకి కూడా నేను ఈ ఫర్టిలైజర్ని ఇస్తూ ఉన్నాను. ప్రతి వారము అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. మరి ఇంకా మల్లె మొక్కల మీద అయితే చాలా కంప్లైంట్సే ఉంటున్నాయండి. ఈ సీజన్లో మల్లె మొక్కలు నాటుకోవచ్చా అని క్వశ్చన్ అడుగుతున్నారు కమెంట్స్లో. నాటుకోవచ్చండి తప్పకుండా. మనకు ఇప్పుడు ఈ సీజన్లో అయితే నర్సరీస్లో చాలా ఉంటాయి, అన్ని వెరైటీస్ మల్లె మొక్కలు దొరుకుతాయి. మనకి ఏ వెరైటీ ఇష్టమో ఆ వెరైటీని మనము ఇంటికి తీసుకొచ్చుకొని తెచ్చిన వెంటనే నాటకుండా ఒక నాలుగు రోజుల పాటు పక్కన పెట్టేసి మన ఇంటి వాతావరణానికి ఆ మొక్క అలవాటు పడ్డ తర్వాత మంచి సాయిల్ మిక్స్ని ప్రిపేర్ చేసుకొని ఆ మొక్కలు మనము నాటుకోవాలి. నాటుకున్న వెంటనే మనము ఎండలోకి షిఫ్ట్ చేయకుండా ఒక నాలుగు రోజుల పాటు మళ్ళీ నీడ పట్టునే, అంటే షేడీ ప్లేస్లో కొంచెం ఎండ కొంచెం నీడ అట్లా తగిలేటట్టుగా పెట్టి ఆ నాలుగు రోజుల తర్వాత మనకు మొక్క సర్వైవ్ అయింది అన్న అని అనిపించిన తర్వాత ఫుల్ సన్లైట్లోకి మనం మొక్కని షిఫ్ట్ చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.